Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. ఋతుపవన ద్రోణి ప్రభావంతో ఏపీలో వర్షాలు అయితే కురవనున్నాయి. ముఖ్యంగా ఈ వర్షాలు సాయంత్రం లేదా రాత్రి సమయంలో అయితే కురవనున్నాయి. ఇక మరోవైపు బంగాళాఖాతంలో పశ్చిమ బెంగాల్కు సమీపంలో అల్పపీడనం ఏర్పడి అలాగే వాయుగుండంగా అయితే మారింది. మరోవైపు మధ్యప్రదేశ్ పైన ఓ వాయుగుండం లాంటిదైతే ఉంది. ఇది కొంత ఉత్తరప్రదేశ్లోనూ ఉంది. ఇది క్రమంగా బలహీనపడుతుంది. ఇక దక్షిణాదిన నైరుతి ఋతుపవనాలు యాక్టివ్గానే ఉన్నాయి. అటు అటు కేరళ, గుజరాత్ తీరంలో ద్రోణి అలాగే కొనసాగుతుంది. ఇక ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు రేపు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే కనుక వాతావరణ శాఖ తెలిపింది. అలాగే గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసింది. యానాం మరియు ఆంధ్రప్రదేశ్లో దిగువ ట్రోపావరణంలో పశ్చిమ దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగా ఏపీలో ఈరోజు రేపు అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, ఏలూరు, అనకాపల్లి, కృష్ణా, కోనసీమ, ఎన్టీఆర్, విజయనగరం, కాకినాడ, గుంటూరు, తూర్పుగోదావరి, కర్నూలు, పశ్చిమ గోదావరి, నెల్లూరు, బాపట్ల, నంద్యాల, పల్నాడు, చిత్తూరు, ప్రకాశం, అనంతపురం, తిరుపతి, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది.